వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. అందుకే పిల్లలకి కూడా తల్లులు నేర్పవలసినది ఏది అంటే, ప్రయత్నపూర్వకంగా ఇతరులు సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉండడం జీవితంలో నేర్చుకో. ఇతరులు బాధపడినా పర్వాలేదు, నేను సంతోషంగా ఉండాలని నేర్చుకోవద్దు. అది తాత్కాలిక మెరుపు. అప్పటికి నువ్వు సంతోషంగా ఉంటావేమో, కానీ లక్ష్మి నీ యందు నిలవదు. ఎప్పుడు నిలబడుతుంది? ఇతరుల సంతోషాన్ని చూసి నువ్వు సంతోషించగలిగితే ఆమె తల్లి. ఒక బిడ్డల అలా తిరిగితే తల్లే సంతోషిస్తుంది కదా. జగన్మాత లోకమాత లక్ష్మీదేవి ఎందుకు సంతోషించదు? ఎందుకు అక్కరకు రాదు? వాడికి 7 అంతస్తుల భవనం ఉండకపోవచ్చు, 18 కార్లు ఉండకపోవచ్చు, కానీ వాడి అవసరానికి వీధిలోకి వచ్చి కారు నిలబడితే వాడికి అవసరం ఏర్పడగానే దానికి తగిన వ్యక్తి పరిష్కరించడానికి భగవంతుడే ఆ రూపంలో వస్తే వాడు ఐశ్వర్యవంతుడు కాడా? ఉండి అక్కరకు రాని వాడు ఐశ్వర్యవంతుడా? ఉండకపోయినా అవసరానికి అక్కరకు వచ్చేవాడు ఎవరి రూపంలోనో భగవంతుడు వస్తే వాడు ఐశ్వర్యవంతుడా? అందుకే ప్రయత్నపూర్వకంగా ఇతరులను బాధ పెట్టి నువ్వు సంతోషపడడం జీవితంలో నేర్చుకోవద్దు. నేను చెప్పిన మాటలు కావు. మహాభారతంలో అంపశయ్య మీద మరణవాంగ్మూలం అంటారు ఇప్పటికే. చచ్చిపోయే ముందు చెప్పింది ఏదో అది సత్యం. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకుని కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో చెప్పినటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ స్థానములు. అందుకని ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టి నువ్వు సంతోషించేటటువంటి ప్రయత్నము చేయవద్దు. ఇతర ప్రాణి నీ వలన సంతోషం పొందాలి. అందుకే అసలు ఎక్కడుందండి ఈ సనాతన ధర్మంలో ఒక అద్భుతమైన యజ్ఞం ఉంది. అది ఎక్కడా లేదు. యజ్ఞము అంటే అన్ని వేళలా అగ్నిముఖంగా చేసేదే కాదు. భూత యజ్ఞము అని ఒక యజ్ఞం. మా వీధిలో కుక్క ఉందనుకోండి, నేను ఎప్పుడూ దానికి పట్టెడన్నం పెట్టలేదు. కానీ నేను ఇలా ఏదో ప్రవచనానికి ఏదో ఊరు వెళ్ళాను అనుకోండి, నా ఇంటి గోడ దూకి ఒక దొంగ లోపలికి వెడుతున్నాడు అనుకోండి, ఈ దుర్మార్గుడు నాకు ఎప్పుడూ పట్టెడన్నం పెట్టలేదు, వీడింట్లో ఒక దొంగ వెళ్తున్నాడు, మంచి బాగా జరుగుతోంది, పోలీసులు వస్తే అరుద్దాము, వాడు జాగ్రత్త పడతాడని కుక్క బయట కూర్చోదు. నేను పట్టెడు అన్నం పెట్టకపోయినా కనపడినప్పుడల్లా కర్రతో కొట్టినా ఆ కుక్క దొంగ దూకగానే అరుస్తుంది. వాడు పెద్ద రాయి పెట్టి కొట్టినా పరిగెత్తి వెనక్కి వచ్చి అరుస్తుంది. సమస్త భూతముల నుండి నువ్వు రక్షణ పొందుతున్నావు సృష్టిలో. నువ్వు ఆ భూతములకు ఉపకారం చెయ్యాలి. నువ్వు తినగా మిగిలిన పచ్చడన్నాన్ని ఒక ఆకు వేసి బయట చెట్టు కింద పెట్టాలి. ఒక కాకో, ఒక పిచ్చుకో, ఒక చీమో ఏదో ఒకటి తినాలి. తినకపోతే ఆ జన్మకి సార్థక్యం ఎక్కడుంది? నువ్వు తిన్నది మాంస వికారం, చిట్ట చివరికి దోషుడు బూడిద. కానీ నువ్వు పెట్టినది ఏదుందో అది నీ వెంట వస్తుంది. భూతయజ్ఞం అని ప్రతిరోజు నువ్వు తినగా మిగిలిన ఇంత తీసుకెళ్లి భూతములకు పెట్టమంటారు. కారణం, ఇతర ప్రాణులు సంతోషించాలి. సంతోషిస్తే నువ్వు సంతోషించడం ఉందే అది గొప్ప. నేను ఒకసారి ఒక విషయానికి ఆశ్చర్యపోయాను. నేను ఎవరో సభలో ఏదో ప్రశ్నలు అడగండి, మీకు ఏమైనా అనుమానం ఉంటే చెప్తాను అని అడగవలసి వస్తూ ఉంటుంది ఒక్కొక్క చోట. అలా ఎవరినో ఒకసారి ఒకటి అడుగుతూ ఎందుకు అన్నాను, మీకు చాలా సంతోషకరమైన విషయం ఏమిటి అని అడిగారు. అడిగితే అందులో ఒక ఆయన లేచి అన్నాడు, నాకు ఎవరైనా ఆకలి కొన్న వాళ్ళని తీసుకొచ్చి విస్తరి వేసి భోజనం పెట్టి వాళ్ళు తింటున్నప్పుడు వాళ్ళు తినేసిన తరువాత బ్రేవుమని త్రేయించి చేతులు కడుక్కుని వెళ్ళిపోతుంటే చూడడం నాకు ఎంతో సంతోషం అండి అన్నాడు. నాకు వెంటనే లేచి ఆయన కాళ్ళు పట్టుకుని నమస్కారం పెట్టాలనిపించింది. ఏమి అద్భుతమైనటువంటి భావన అసలు. ఆకలి కొన్నవాడికి పెట్టి ఆయన తృప్తి పొందితే ఆయన తృప్తిని చూసి ఆయన తృప్తి పొందుతారట. ఎంత గొప్ప లక్షణం అది. రావాలి పిల్లల్లో ఆ మంచి మాట చెప్పాలి. తూర్పుగోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గారు ఉండేవారు. ఎంత అర్ధరాత్రి వెళ్ళినా అన్నం పెట్టేది మహాతల్లి. చిట్ట చివరికి ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమీ తినకపోతే పాత చింతకాయ పచ్చడి ముద్ద చేతిలో పెట్టి నాకన్నా వెళ్ళండి. చిట్ట చివరికి ఆవిడ శరీరం వదిలిపెట్టినప్పుడు భగవాన్ రమణుల తేజస్సు ఎలా వెళ్ళి అరుణాచలంలో కలిసిపోయిందో అలా ఆకాశ మార్గంలో వెళ్ళిపోయింది. కాబట్టి సత్కర్మరతులు, మంచి పనులు చెయ్యాలని తాపత్రయం ఉన్నవాళ్ళు, ఏదో ఎప్పుడు ఏదో మంచి పని చెయ్యాలి ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఎక్కడుంటారో అక్కడ ఉంటాను, అటువంటి లక్షణములు ఉంటే ఉంటాను. అందుకే ఆమె ఎప్పుడూ గుణముల చేత మాత్రమే ఉంటుంది. అందుకే శంకరాచార్యులు వారు కనకధార చేస్తూ ఒక మాట అంటారు, శుచ్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై అన్నారు. శుద్ధ్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై, నువ్వు చేసినవి శుభకర్మలు అని ఎప్పుడు చెప్తారు. నువ్వు వేదమునకు కట్టుబడి వేదం చెప్పిన పని చెయ్యాలి. ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అంటే శాస్త్రం ప్రమాణం. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థితౌ. చెయ్యాలన్నా చేయకూడదన్నా శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని చేసిన వాడు ఎవరుంటాడో అటువంటి కర్మలకు ఫలితాన్ని ఇచ్చేది ఆ లక్ష్మీదేవి. అంతేగాని కర్మ చేసేస్తే ఫలితం కాదు. సత్యనారాయణ వ్రతం చేస్తే కొడుకు ఉద్యోగం వస్తుందని చెప్పడం కష్టం. సత్యనారాయణ వ్రతం చేస్తున్నప్పుడు భక్తితో కూర్చుని వాడు కూడా మానసికంగా చేసేస్తున్నాడు అనుకోండి, భక్తితో ఆనందంతో కళ్ళంబట నీళ్లొచ్చి ఆ కథ వింటుంటే, ఆ పూజ చేస్తుంటే తన్మయత్వాన్ని పొందాడు అనుకోండి, ఆయన కొడుకు ఉద్యోగం రావచ్చు. ఎందుకని అంటే ఎవరు చేశారు కాదు, ఎవరి ఎందు పరవశం ఉన్నది. అందుకే శృతి నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై, ఫలప్రదాత ఎవరు అంటే ఆ లక్ష్మీదేవి నీకు ఫలితమును ఆనందిస్తుంది. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయి. ఆమె గుణములకు పెన్నిధి. నువ్వు మంచి గుణములను పొందడానికి ప్రయత్నిస్తే ఆమె చాలా సంతోషించి నా బిడ్డ ఈ మంచి గుణాలు ప్రోధి చేసుకుంటున్నాడని నీ ఇంట ఉంటుంది. అందుకే గుణప్రధానంగా ఉంటుంది ఆ తల్లి బాహ్యమునందు నువ్వు పరిశీలించగలిగితే ఎక్కడుంటుందో చెప్పాడు భీష్ముడు.
పద్మిని తరుషండ పుష్పవాటముల ఎందు నిల్తూ. తామర పువ్వుల కొలను ఉందనుకోండి, అప్పయ్య దీక్షితారు వారు కూడా అదే నిర్ణయం చేశారు. ఆ తామర పువ్వులలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్లలో లక్ష్మీదేవి ఉంది. ఇవాళ మనందరం చెట్లు పెంచండి, పర్యావరణ రక్షణ, ప్రాణాలు నిలబడతాయి, అందులో ప్రాణవాయువు ఉంది, అదంతా లక్ష్మీదేవి అని భీష్మాచార్యులు గారు చెప్పారు. కాబట్టి పద్మిని తరు షండ పుష్పవాటముల ఎందు నిల్తూ, పెద్ద పెద్ద చెరువులు. మీరు ఇక్కడికి దగ్గర కదా వరంగల్ రామప్ప చెరువు చూసామనుకోండి, రామప్ప చెరువు ఒడ్డున నిలబడి చూస్తే మహానుభావుడు ఎప్పుడు వెళ్ళిపోయాడో తెలియదు కానీ ఆయన శాశ్వతంగా బతికుండిపోయాడు. ఎంత పెద్ద చెరువు అండి, అంత పెద్ద చెరువు అన్ని నీళ్లతో ఉండి అందులో పడవలో వెళ్ళి అన్ని వేల ఎకరాలకి ఆ చెరువు నీళ్లు విడుతూ ఉంటే అంతకన్నా మహాపుణ్యం ఉంటుందా లోకంలో? ఒక చెరువు ఎక్కడుందో అక్కడ లక్ష్మీదేవి ఉంది. ఎందుకని అంటే ఆ చెరువు నీళ్లు కొన్ని వందల గ్రామాల్ని బతికిస్తాయి, ఆ చెరువు నీళ్లు కొన్ని వేల ఎకరాల పంటకి కారణమవుతాయి. వీటికి కారణమైనటువంటి చెరువులు, కాలవలు, నదులు, నీళ్లు ఎక్కడున్నాయో అదే లక్ష్మి. ఆపో వా అమృతం, అమృతం వా ఆపహ. నీరు అమృతం అంటే నిజానికి నీళ్లను పాడు చెయ్యవద్దు, నీరు సక్రమంగా వాడుకోండి, జలములను కలుషితములు చేయవద్దు. ఇవన్నీ ఎవరు చెప్పినట్టు? భీష్ముడు ఎప్పుడో చెప్పినటువంటి విషయాలు. ఇవి లక్ష్మీ స్థానములు. అందుకే అధిక నిద్ర పోకుండా కార్యమునందు ఉత్సాహంతో పాల్గొనడం, ఈ లక్షణములు నీ ఎందు ఉంటే నువ్వు ప్రత్యేకంగా కోరక్కర్లా. ఎంత పూజ చేశావన్నది కాదు, సకుర్ణత్వానత్వా అన్నారు. అందుకే ఒక్క మాట నువ్వు మనసార వంగి నమస్కరించినా ఆ అమ్మ నీ ఇంట కొలువై ఉండడానికి సిద్ధపడుతుంది. అందుకే లక్ష్మి అంటే కదలికల యొక్క స్వరూపంగా నిర్ణయింపబడింది శాస్త్రం. అందుకే చూడండి, వేదం ఆ లక్ష్మీ తత్వం గురించి చెప్తూ శ్రీ సూక్తం చిట్ట చివరిలో ఒక మాట ఉంది. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా అంది. 6 రూపాలుగా నిర్ణయం చేసింది లక్ష్మి. సిద్ధలక్ష్మి, నువ్వు కష్టపడి ఒక కార్యాన్ని చెయ్యాలి. అందుకే ఉగాది నాడు వేప పచ్చడి తింటారు, సంక్రాంతి నాడు పాయసం తింటారు. ముందసలు కష్టపడడానికి సిద్ధపడు. చైత్రమాసం దగ్గర నుంచి దక్షిణాయనం పూర్తయ్యేటప్పటికి పంట అంతా ఇంటికి వస్తుంది కష్టపడినందుకు. అప్పుడు భోగి పండుగ నాడు భోగం అనుభవించి పాయసాన్ని వండుకు తిను. అసలు కష్టపడడానికి సిద్ధపడకుండా పాయసం అడిగితే ఎవడు పెడతాడు నీకు? అందుకని ముందు చేదు తిను కష్టపడ్డా, ఆ తర్వాత పాయసం తిను, ఫలితం. కాబట్టి ఆ తల్లి ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడ కష్టపడేటటువంటి లక్షణం ఉంటుందో అక్కడ ఆ తల్లి ఉంటుంది. పెట్టిన చెయ్యి ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ తల్లి ఉంటుంది. అదే కదా శంకరాచార్యుల వారి కనకధారాస్తవం. పేద బ్రాహ్మణి గత జన్మలలో పెట్టింది లేదు, ఈ జన్మలో లక్ష్మీదేవి ఇవ్వలేదు. శంకరులు ప్రార్థన చేశారు 1 గంట 48 నిమిషములు.
కనక ఉసిరికలు కురిపించేసింది. ఎండు ఉసిరికాయ పెట్టినందుకు. పెట్టిన చోట లక్ష్మి ఉంది, ఇలా దాచుకున్న చోట లక్ష్మి లేదు. ఇవి లక్ష్మీదేవి యొక్క తత్వమునందు ఉండేటటువంటి ప్రధానమైన అంశములు. అందుకే సిద్ధలక్ష్మి, నేను ఈ పని సాధించాను అమ్మయ్యా. ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్పేసి కార్యక్రమం అనుకోండి, పాపం వాళ్ళంతా ప్రేమగా పిలిచినందుకు కొద్దిగా డబ్బుగా ఉన్నా భగవంతుడు మాట్లాడించాడు 2 గంటలు. నా శక్తి కొలది నేను చెప్పగలిగింది చెప్పి వెళ్ళిపోయాను. మహాసముద్రం ఒక రోజులో చెప్పగలనా? ఓ నేను చెప్పగలిగింది చెప్పాను అమ్మయ్యా అని వెనక్కి వాలి కూర్చుంటారు. సిద్ధలక్ష్మి సిద్ధించింది కాదు. మోక్షలక్ష్మి జన్మ పరంపర నుండి విడుదల. జయలక్ష్మి ఒక కార్యమునందు విజయం, అంటే అది మానసికమైనటువంటి అనుభూతి. ఒక ధర్మాన్ని నిలబెట్టడానికి అధర్మాన్ని పారద్రోలేదు. అమ్మయ్య జయలక్ష్మి. ఇవన్నీ చిట్ట చివరి లక్ష్మి వరలక్ష్మి, అంటే శ్రేష్టమైన లక్ష్మి. మిగిలిన లక్ష్ములన్నీ ఆమెలోకి ప్రవేశించిపోయాయి. అందుకని సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి. అదేంటండి మళ్ళీ ఆ మాట అంటున్నారు మీరు అంటారేమో. నిజానికి తత్వమునందు ఈ భేదములు లేవు. సరస్వతి లక్ష్మి, లక్ష్మి సరస్వతి అని వేదం చెప్తారు. ఎందుకని? సరస్వతి అంటే చదువు, జ్ఞానము. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనరు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్. ఆయనే కలెక్టర్ గారు, ఆయనే న్యాయాధికారి. అలాగే లక్ష్మీదేవి తెల్లటి బట్ట కట్టు కూర్చుందనుకోండి, ఆవిడే చదివిస్తుంది, ఆవిడే సమస్తమైన విజ్ఞానం ఇస్తుంది మనిషికి. విమలపతి కమలకుటి పుస్తక రుద్రాక్ష హస్తపుటి కామాక్షి పద్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అంటారు మూకశంకర్లు. తెల్లబట్ట కట్టుకుంటే శుద్ధమైన జ్ఞానాన్ని ఇస్తుంది, ఎర్రబట్ట కట్టుకుంటే శక్తినిస్తుంది, పచ్చబట్ట కట్టుకుంటే సంపదనిస్తుంది. మరి సంపద ఎందుకండి? నువ్వు ధార్మికమైన సుఖాన్ని అనుభవించాలి, 10 మందికి పెట్టగలగాలి, గుడి కట్టాలి, బంగారు కవచాలు పెట్టాలి, అందరూ సంతోషించాలి. మంచి కోరిక కోసం డబ్బు అడుగు, తప్పులేదు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీత భరతర్షభ, అర్ధార్థి ఉంటాడని భగవంతుడే అంగీకరించాడు. మంచి పని చేయడానికి డబ్బు కావాలని అడిగాడు, దాచుకోవడానికి కాదు. అప్పుడు అది కూడా మంచి విషయమే. కాబట్టి కదలికలు సరస్వతి లక్ష్మీ స్వరూపమే. అందుకే శంకరాచార్యులు వారు కనకధారాస్తవం చేసినప్పుడు లక్ష్మీదేవిని ఉద్దేశించి ప్రార్థన చేశారు. అందులో లక్ష్మీదేవిని అన్నారు, దిగ్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళి సంస్థితాయై తస్మై నమః త్రిభువనైక గురోస్తరుణ్యై అన్నారు. అమ్మా, అసలు నువ్వు ఈ విష్ణువు యొక్క ఇల్లాలైన లక్ష్మీ స్వరూపంగా ఉన్నా నువ్వే, శంకరుని ఇల్లాలైన పార్వతీ స్వరూపంగా ఉన్నది నువ్వే, బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతీ స్వరూపంగా ఉన్నది నువ్వే. ఆ మూడు మూర్తులు కలిపి ఒకటే, ఈ మూడు తత్వములు కలిపి ఒకటే. ఒకసారి ఆయన సృష్టికర్త అయితే నువ్వు సరస్వతి అవుతావు, ఆయన స్థితికర్త అయితే లక్ష్మి అవుతావు, ఆయన ప్రళయకర్త అయితే ఆయనకి ఇల్లాలి అవుతావు. ఈ మూడు రూపములు ఆయన పొందుతున్నప్పుడు మూడు రూపములు నువ్వు పొందుతుంటావు. అందుకే మూడు రూపములకు, మూడు లోకములకు, మూడు కాలములకు మూలమగుతు భేదమగుతు తుదిగ భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలమయమా అంటారు పోతన గారు భాగవతంలో. ఉన్నది ఒక్క పదార్థమే, ఏకత్వమేవ బహుదా భవభాసి లోకే నిశ్శంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు శ్రీశైలంలో సుప్రభాతం పలుకుతూ. ఆ ఉన్న ఒక్క రూపమే ఇన్ని రూపములుగా ప్రకాశిస్తోంది. కాబట్టి లక్ష్మి ఒకరు, సరస్వతి ఒకరు కాదు. లక్ష్మీదేవి పాదములు గట్టిగా పట్టుకున్న వాడికి సరస్వతీ కటాక్షము కూడా కలుగుతుంది. ఆమెయే సరస్వతి, సరస్వతియే లక్ష్మి. అందుకే మీరు చూడండి, ఒక నామాల్లో ఒక నామాలు ఉంటాయి. లక్ష్మీ నామాల్లో నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అని చదువుతున్నారా లేదా? ఆమెయే ఈమె. ఇన్ని తత్వాలు, పరిధులు, గీతలు గుమాస్తా ఉద్యోగాల్లో ఉండవు. తత్వము చేత ఏ రూపము ఏదైనా ఇవ్వగలిగి ఉంటుంది. అందుకే దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయతేను సంస్థితాయి తస్మై నమస్త్రిభువనైక గురోత్తరుణ్యై. తల్లి, అసలు నువ్వే కదా బ్రహ్మగారి ఇల్లాలి రూపంలో, విష్ణు ఇల్లాలి రూపంలో, శివ ఇల్లాలి రూపంలో ఆయన మూడు మూర్తులు అవుతున్నప్పుడు నువ్వు మూడుగా మారుతూ ఉంటావు. అనుగ్రహించే తల్లివి నువ్వే. ఇప్పుడు ఈ బ్రాహ్మణికి ముందు అన్నం కావాలి, అందుకని శాకాంబరి రూపాన్ని కూడా కలిపారు, అనుగ్రహించన్నారు. లక్ష్మీదేవి వెంటనే తక్కువ శంకరాచార్యులు వారు ఇలా అనకూడదు, లక్ష్మీదేవి అంటే ఒకటే ఉంటుంది, అవన్నీ నేను కాదు అందా. ఒప్పుకోవడం కాదు, 1 గంట 48 నిమిషాలు బంగారు ఉసిరికలు కురిపించింది. నేను వెళ్ళి ఆ ప్రదేశానికి, మీరు వెళ్ళొచ్చు. కేరళ రాష్ట్రంలో స్వర్ణకమనాయి అని ఇప్పటికీ ఉంది, ఆ స్వర్ణ ఉసిరికలు కురిసిన ప్రదేశం. ఒక్కతే తల్లి, ఆమెయే సరస్వతి. అందుకే వేదం ఘంటాపదంగా చెప్పింది, సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా. నా యందు ఆ తల్లి సర్వకాలముల యందు అనుగ్రహ బుద్ధితో నిలబడుగాక. అంతవరకు ఎందుకంటే నేను ఒక్క మాట చెప్పిన ప్రవచనం పూర్తి చేస్తాను. సంగీతం నేర్చుకునేటప్పుడు మొట్టమొదట్లో ఒక పాట నేర్చుకుంటారు. నాకంత బాగా జ్ఞాపకం లేదు, నేను ఎప్పుడు సంగీతం పాడిన వాడిని కాదుగా, నేను సంగీత ప్రవేశం లేదు. కానీ అది మొదట నేర్చుకుంటూ ఉంటారు. వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సురుచిరబంబర వేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలోల నిరత దయాప్రదశీల వరదా ప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసిజాసన జనని జయ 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 జయ. దాన్ని గుర్తొచ్చింది అది ఆ పాట. అది సంగీతం నేర్చుకునే ముందు మొదట నేర్పుతుంటారు. అది ఎవరిని ఉద్దేశించి చేసింది?
అది మీరు బాహ్యంలో చూస్తే లక్ష్మీదేవిని ఉద్దేశించి చేసినటువంటి స్తోత్రం. సంగీతం నేర్చుకునేటప్పుడు పాడుతున్నారంటే అర్థం ఏంటి? అమ్మవారు మీకు జ్ఞానం ఇవ్వాలనైనా కాదు, అది సరస్వతీదేవిని ఉద్దేశించి చేసిన స్తోత్రం కాదు, అది పార్వతీదేవిని ఉద్దేశించిన స్తోత్రం. అన్ని నువ్వే అంటావు రానకండి. మీకు నేను అందులో చిత్రం చూపించిన వరవీణా మృదుపాణి. వీణ అంటే చేత్తో పట్టుకునే సంగీత పరికరమే కాదు, మెరుపుకి వీణ అని పేరు. లక్ష్మీదేవి ఎక్కడున్న కాంతి, అంతఃపురాలు, బంగారం, మెరుపులు, నగలు, వజ్రాలు, వైడూర్యాలు, ఆవుపాలు, పసిబిడ్డ నవ్వులు అన్ని మెరుపులే. అందుకే వరవీణా మృదుపాణి కాదు. లక్ష్మీదేవి కూడా వీణ పట్టుకుంటుంది. ఎప్పుడో తెలుసా? శ్రీ మహావిష్ణువు పక్కన కూర్చుని ఉండగా ఆయన ఉల్లాసం పొందడం కోసమని ఆమె వీణ నిలువుగా పెట్టి వాయిస్తూ ఉంటుంది. ఉంది అటువంటి మూర్తి ఎక్కడుంది అని మీరు అంటారేమో, విశాఖపట్నంలో కొమ్మాదిలో అష్టలక్ష్మి దేవాలయం ఉంది. ఆ అష్టలక్ష్మి దేవాలయంలో ఇక్కడ ఎలా అయితే ఆదిలక్ష్మి ఆ శ్రీమన్నారాయణుడితో కలిసిందో అక్కడ శ్రీమన్నారాయణుడు ఒక కాలు మడిచి ఒక కాలు కింద పెడతాడు. ఏకన్యంచ క్షమం మమ పరంచ ఆకుంచ పాదాంబుజం మధ్యే విస్తర పుండరీకం అభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ విశేషిం ప్రతికలం కారుణ్య పూలంకష తారా
అష్టలక్ష్మి దేవాలయంలో జనవరి 22 మంగళవారం సాయంత్రం 5:30 బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిచే శ్రీ లక్ష్మీ వైభవం ప్రవచనం మీ V3 న్యూస్లో ప్రత్యక్ష ప్రసారం. అష్టలక్ష్మి దేవాలయంలో జనవరి 22 మంగళవారం సాయంత్రం 5:30 బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిచే శ్రీ లక్ష్మీ వైభవం ప్రవచనం మీ V3 న్యూస్లో ప్రత్యక్ష ప్రసారం.
కన్నులున్నవాడి యొక్క ఇల్లాలు. శ్రీ మహావిష్ణువు గురించి ఎక్కడ చెప్పినా కలవపూల వంటి కన్నులున్నవాడంటారు. రామ కమలపత్రక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అంటారు రామాయణంలో. తామర రేకులంటి కన్నులున్నవాడని. అందుకని విష్ణువు యొక్క ఇల్లాలు. సరసి ఆ వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సురుచిర బంబర వేణి, నల్ల కలువల ఖండంలా ఉన్నటువంటి సువాసనతో కూడుకున్నటువంటి జుట్టు. జుట్టు సువాసనతో ఉంటుంది అని ఎవరి విషయంలో చెప్తారో తెలుసా? పార్వతీదేవిని చెప్తారు. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు ధునోతుధ్వంతం నత్తులితదలిదిండీ వరవనం ఘనస్నిగ్ధ లక్షణం చిగుర నిగురంబం తవసివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం స్వమనసో వసంతస్మిన్ మన్యే మలమధన వాతీవితపినాం అంటారు. సువాసనతో కూడుకున్నటువంటి నల్లని జుట్టు కలిగిన తల్లి. మా తల్లి లక్ష్మీదేవికి ఏం లోటు, ఆవిడ జుట్టు నల్లగానే ఉంటుంది. కాబట్టి సురుచిర బంబర వేణి.
ఆ తల్లి సురుచిర బంబర వేణి, ఆమె సురనుత కళ్యాణి, దేవతల చేత కీర్తింపబడేటటువంటి కళ్యాణి స్వరూపము, లోకములను అనుగ్రహించగలదు. అదే తల్లి నిరుపమ శుభ గుణలోల, అనేకమైనటువంటి ఉపమానం వెయ్యడానికి సాధ్యం కానటువంటి అనంతమైన శుభగుణముల ఎందు లోల ఎప్పుడు ఇష్టపడుతూ ఉంటుంది. తాను శుభగుణములతో ఉంటుంది, అటువంటి గుణములున్న వారి దగ్గర ఆమె ఉంటుంది. నిరుపమ గుణ శుభలోల నిరత దయాప్రదశీల, ఎప్పుడు పరమదయతో ఉండడం ఆమె యొక్క స్వరూపం. వరదాప్రియ, కంచిలో ఉన్నటువంటి వరదరాజస్వామి వారి యొక్క ప్రియురాలు, ఇల్లాలు పేరుందేవి. ఆవిడ అసలు బయటికి రాదు, ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఇల్లు చక్కబెడుతూ ఉంటుంది, లోకమాత కదా. అందుకని వరదాప్రియ. రంగనాయకి, శ్రీరంగంలో రంగనాయక స్వామి వారి యొక్క ఇల్లాలు రంగనాయకి. సరసిరుహాసన జనని, తామర పువ్వు మీద కూర్చునేటటువంటి అలవాటు ఉన్నవాడి యొక్క తల్లి. శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి పుట్టినవాడు బ్రహ్మగారు. అందుకని తామర పువ్వులో కూర్చుంటాడు, ఆయనకి జనని తల్లి. విష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి, అందుకని లక్ష్మి సరసిరుహాసన జనని. ఆవిడ ఏం చేయాలి? జయ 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 జయ, 5 మాటలు. జయ అంటే సమస్తము మాకు అనుగ్రహించుగాక. జయ శబ్దము చేత సమస్త వాంగ్మయ ప్రతిపాదనం జరుగుతుంది. అందుకే సమస్త శబ్దరాశిని జయ అంటారు. భారతానికి జయ అనే పేరుంది కాబట్టి 5 మాటలు జయ అన్నారు. అలా చెప్పండి, ఆమె విష్ణు శక్తి. ఇదే పాట కొంచెం మార్చండి. వరవీణా మృదుపాణి, అసలు వీణ పట్టుకుని కూర్చుందని అయినప్పటికీ ఎవరు గుర్తొస్తారు? సరస్వతీదేవి. వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి. బ్రహ్మగారి కళ్ళు కూడా తామర పువ్వులాగే ఉంటాయి, అందుకని ఆయనకి ఇల్లాలు. వనరుహలోచను రాణి సురుచిర బంబర వేణి. సరస్వతీదేవి యొక్క జుట్టు కూడా నల్లగా ఉంటుంది, నల్ల కలువల కండల సువాసనలతో, అందుకని సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి. సరస్వతీదేవిని సూక్తాలతో దేవతలందరూ స్తోత్రం చేస్తుంటారు. ఋగ్వేదంలో ఎన్ని సూక్తాలు ఉన్నాయి? ఆ సరస్వతి మంత్రాలన్నింటినీ కలిపారు పోతన గారు. శారద నీరదిందుఘనసార పటీర మరాళమ మల్లికాహార తుషార భేద రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధా పయోధి తామర సామర వాహినీ శుభాకార ఒప్పు నిన్ను మది కానగనన్నలు కలుగు భారతి అన్నారు. అందుకని సరస్వతి సూక్తాలతో దేవతలు ప్రార్థన చేస్తారు. అందుకని సురనుత కళ్యాణి. ఆ తల్లి నిరుపమ శుభగుణలోల, ఉపమానం వేయడానికి వీలు లేనటువంటి శుభగుణములన్నింటికీ ఆలవాలం ఎవరంటే సరస్వతీదేవి. ఎక్కడ సరస్వతీ కటాక్షం ఉంటుందో అక్కడ మంచి గుణాలు ఉంటాయి, మంచి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి నిరుపమ శుభ గుణలోల నిరత దయాప్రదశీల, అపారమైన దయ కలిగినది. నిజానికి దయ ఎవరి యందు ఎక్కువ ఉంటుంది అంటే సరస్వతీ కటాక్షం ఉన్నవాడికే దయ ఎక్కువ ఉంటుంది. వాల్మీకి మహర్షి రామాయణం చేయడానికి ఒక క్రౌంచ పక్షికి బాణపు దెబ్బ తగిలితే రామాయణం వచ్చింది. ఎవరు సరస్వతీ కటాక్షం ఉన్నవాడో వాడికి దయ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నిరతదయాప్రదశీల, ఇక్కడ వరకు బాగానే ఉంది కానీ మరి ఎలా? సరసిరుహాసన జనని, తామర పువ్వు మీద కూర్చునేవాడి యొక్క తల్లి లక్ష్మీదేవి కన్వయం. కొంచెం ఆగండి. సరసిరుహాసన, తామర పువ్వు మీద కూర్చునే దానా సరస్వతీదేవి. సరస్వతీదేవి తామర పువ్వు మీద కూర్చోదు, అందుకని సరసిరుహాసన జనని అమ్మ, సరస్వతీదేవిని అమ్మ అని పిలవం. కాబట్టి సరసిరుహాసన జనని వరదా ప్రియ, లక్ష్మీదేవి అయితే వరదరాజస్వామి గారి యొక్క ప్రియురాలు. వరద వరములు ఇవ్వడం ప్రియమైన లక్షణంగా ఉన్నది సరస్వతీదేవి. వరములు ఇస్తుంది కాబట్టి వరదా ప్రియ. రంగనాయకి, సరస్వతీ కటాక్షం ఎవరికి ఉంటుందో వాడే రంగస్థలం ఇచ్చి కూర్చుంటాడు. మీ అందరు అలా కూర్చుంటే ఇంత పెద్ద రంగస్థలం మీద నేను ఒక్కడిని ఎందుకు కూర్చున్నాను? నాకు ఏదో సరస్వతీ కటాక్షం ఉందని మీరు ఎక్కించారు. కాబట్టి రంగనాయకి. వాంఛిత ఫలదాయకి, కోరుకున్న కోరికలను ఇచ్చే తల్లి సరస్వతీదేవి కటాక్షం ఉన్నవాడికి చక్రవర్తులు కూడా సంతోషించి కావలసిన కోరికలు ఇస్తుంటారు. గోకట గ్రామాధ్యనేకాగ్రహారములు అడిగిన సీమలు అందునిచ్చే. కాబట్టి ఇప్పుడు సరస్వతీదేవి జయ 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 సమస్తమైన జ్ఞానాన్ని ఆమె అనుగ్రహించగలదు. ఇన్ని కదలికలు మళ్ళీ అన్వయం చేయండి తిథి దగ్గర నుంచి పార్వతీదేవి. ఇప్పుడు ఆ పాట ఎవరి మీద పాడినట్టు అంటే సంగీతం ముందు నేర్చుకోవాలంటే ఉన్నదొక్క పదార్థం ఇన్నిగా ఉంటుందని బాగా తెలుసుకుని పాడడం మొదలెట్టు. త్యాగరాజస్వామి గారి కీర్తన రాముడి మీద పాడినా, ముత్తుస్వామి గారి దీక్ష గారి కీర్తన కామాక్షి మీద పాడినా, శ్యామశాస్త్రి గారి కీర్తన కృష్ణ భగవానుడి మీద పాడినా నువ్వు ఆ పరవశాన్ని పొంది పాడగలుగుతావు. ఎప్పుడు ఇవన్నీ ఒకటే అన్న భావనను పొందగలిగితే. కాబట్టి ఉన్నది ఆ ఒక్కతత్వమైన లక్ష్మీదేవి నువ్వు ఏది కోరుకున్నా నీకు ఇవ్వగలదు. ఆమె ఒకటే ఇవ్వగలదని అనుకోవద్దు. ఆమె జగన్మాత, దయాస్వరూపిణి. నువ్వు త్రికరణ శుద్ధిగా నమ్మి ప్రార్థన చేస్తే అనుగ్రహించడానికి ఆ తల్లి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది సుమా అని చెప్పడమే లక్ష్మీ తత్వం యొక్క సారాంశం. నా చేత భగవతి ఎంత మేర పలికించిందో అంత మేరకు 2 గంటల సేపు మాట్లాడాను. మీ అందరూ కూడా ఇన్ని వేల మంది ఇంతసేపు ఇంత భక్తి శ్రద్ధలతో కూర్చుని విన్నందుకు, నేను చెప్పిన దాంట్లో సారమున్నా లేకపోయినా మీరందరూ ఇంత ప్రేమతో వీడు వచ్చాడని వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను శిరస్సు వంచి తెలియచేసుకుంటూ, మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.
చివరిలో ఒక్క మాట అనగలుగుతాం మేము. మా కోటేశ్వరరావు గారు అనటంలో కోట తిక్కన సోమయాజి మహాభారతంలో ఉద్యోగ పర్వంలో అంటాడు, పెట్టని కోట నీకు హరి, పెట్టని కోట నీకు హరి అంటాడు ధర్మరాజుతో. మన తెలుగు వారికి మన కోటేశ్వరరావు గారు కూడా మనందరికీ పెట్టని కోట లాంటి రక్షకుడు. ఒక్కసారి మన హర్షధ్వానాలతో చక్కగా ఈ రోజు మన యొక్క ఈ వైభవానికి అమ్మవారి అనుగ్రహం.
ఒక చిన్న కార్యక్రమం మిగిలింది, దయచేసి అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. మన కన్యకా పరమేశ్వర అమ్మవారి పైన ఒక అష్టోత్తరం రాశారు, దాన్ని సీడీగా మార్చారు. శ్రీనివాస్ గారు ఒక ఐదుగురిని మాత్రం పైకి అలౌడ్ చేయండి, 5 జనం ఊపర్ ఆనేదో.
అష్టలక్ష్మి దేవాలయంలో జనవరి 22 మంగళవారం సాయంత్రం 5:30 బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిచే శ్రీ లక్ష్మీ వైభవం ప్రవచనం మీ V3 న్యూస్లో ప్రత్యక్ష ప్రసారం. అష్టలక్ష్మి దేవాలయంలో జనవరి 22 మంగళవారం సాయంత్రం 5:30 బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిచే శ్రీ లక్ష్మీ వైభవం ప్రవచనం మీ V3 న్యూస్లో ప్రత్యక్ష ప్రసారం. అష్టలక్ష్మి దేవాలయంలో జనవరి 22 మంగళవారం సాయంత్రం 5:30 బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిచే శ్రీ లక్ష్మీ వైభవం ప్రవచనం మీ V3.